నంద్యాలలోని ఎస్బీఐ కాలనీలో ఉన్న సాయి అపార్ట్మెంట్స్ లో బాలు భవానీ దంపతుల ఇంటికి పక్కగా రెక్కి చేసి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్లి పన్నెండు లక్షల బంగారు నగల్ని కాజేశాడు ఓ ఆగంతకుడు. బాలు ఓపి దంపతులు ఇంట్లో నుండి బయటకు వెళ్లిన కొద్ది నిమిషాల్లోనే చోరీ ఇంట్లో ప్రవేశించి మూడు నిమిషాల్లో చోరీ చేసి పరారయ్యాడు. సాయితేజ అపార్ట్మెంట్లోని ఇంట్లో నుండి మధ్యాహ్నం షాపింగ్ కోసం వెళ్లారు భవానీ బాలు దంపతులు ఇద్దరు. వెళ్లిన కొద్ది నిమిషాలకే దొంగ ప్రవేశించాడు. ఎవరికి అనుమానం రాకుండా ఫోన్లో మాట్లాడుతూ బిజీగా ఉన్నట్లు నటిస్తూ అక్కడే ఉన్న వాచ్మెన్ భార్య లక్ష్మితో మాట్లాడి బాలు భవానీ దంపతుల గురించి ఆరా తీశాడు. నేరుగా మూడో ఫ్లోర్లోని త్రీ not one ఫ్లాట్లోకి వెళ్లాడు అగంతకుడు. వెళ్లి ఫేక్ ఫేక్ తాళంతో తలుపు తీశాడు. బెడ్రూమ్ లో ఉన్న బీరువా వద్దకు వెళ్లి తాళం తీసి అందులోని పన్నెండు తులాల బంగారు నగలు, ఐదు లక్షల నగదును చిన్న కవర్లో చుట్టాడు. తర్వాత తర్వాత నేరుగా లిఫ్ట్ ద్వారా కిందికి దిగి అపార్ట్మెంట్స్ నుండి వెళ్లిపోయారు. ఐదు నిమిషాల తర్వాత ఇంటికి వచ్చిన బాలు భవానీ దంపతులు తెలిసి తెరిచి ఉన్న బీరువా తలుపుల్ని చూసి షాక్ కు గురయ్యారు. వెంటనే టూ టౌన్ పోలీసులకు సమాచారాన్ని అందించారు. పోలీసులు ఆధారాలను సేకరించారు.
మీ పేరు పేరు పూర్తి పేరు?
నా పేరు బాలకృష్ణ. పొద్దున పదకొండు గంటలకి నేను నా వైఫ్ బయటికి బజారుకి పోయింటిమి. బయటికి పోయినాము, ఒక వన్ అవర్ ఆగి వచ్చాము. అంతలోకే ఇల్లు చూస్తే నా నా భార్యని ఇక్కడ అపార్ట్మెంట్ కింద వదిలిపెట్టి నేను బయటకు పోయింటిని. నా మా వైఫ్ పైకి వచ్చేటానికి డోర్ ఎవరో బ్రేక్ చేసినారు, తాళం పగలగొట్టి తీసినారు.
డోర్ అంతా
అని డోర్ కూడా తెరిచి ఉంది. అని లోపలికి వచ్చి చూసేటానికి బీరువా తాళం కూడా తీసి లోపల గోల్డ్ క్యాష్ తీసుకొని పోయినారు.
ఓపెన్లోనే ఉంది. బీరువా కూడా ఓపెన్
మేము వచ్చేటానికి ఇంకా ఏం లేవన్నమాట. ఇట్లా మేము సార్కి కూడా సిఐ సార్ కంప్లైంట్ చేయడం జరిగింది.
క్యాష్ ఎంత ఉంది, గోల్డ్ ఎంత ఉంది?
గోల్డ్ పది తులాలు gold, five five lakhs cash.
అంటే మీకు ఎవరి మీద అనుమానం కానీ ఏమన్నా?
అనుమానం ఏం లేదు.
అపార్ట్మెంట్ కదా, సెక్యూరిటీ ఉంటుంది కదా.
ఆయన అప్పుడే బయట
ఆయన వాచ్మెన్ అప్పుడే బయటికి పోయినాడు.
ఇంట్లో
డోర్ అంతా ఓపెన్లో ఉంది, బీరువా కూడా ఓపెన్లోనే ఉంది మొత్తం. నేను వచ్చేసరికి అంతా కనుక్కోలేకపోయినాను అసలు, ఇట్లా జరుగుతుందని అనుకోలేదు. వెంటనే మా ఆయనకు కాల్ చేసినాను, వచ్చినారు. బీరువాలో వెంటనే వెళ్ళి చూసినాను, బీరువా అంతా ఓపెన్లో ఉంది. గోల్డ్ పెట్టుకొని ఉంటాం కదా, అది కూడా తీసుకెళ్ళిపోయినారు మొత్తం. క్యాష్ అంతా తీసుకొని పోయినారు.
పొద్దున ఎట్లా వచ్చినాడు?
లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ ట్వెల్వ్ ఆ టైంలో అంకుల్. నేను ఆ వాచ్మెన్ భార్య ఉంది కదా, నేను క్యారీ చేయడానికి పోతున్నాను మా తమ్ముడికి. దాదాపు ఆ టైంలో వచ్చి మూడు వందల ఆరు వాళ్ళు ఉన్నారా అని అడిగినాడు. మేము ఆంటీ వాచ్మెన్ అంటుంది, అన్న లేడు ఆంటీ ఉందని చెప్పినాం. డైరెక్ట్ పైకి వచ్చేసినాడు, దొంగతనం చేసి వెళ్ళిపోయినాడు. కవర్ పట్టుకొని ఇట్లా ఇటు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చేసి వెళ్ళిపోయినాడు.
అతను ప్లాన్గా వచ్చినాడు అతను.
ఆలివ్ గ్రీన్ షర్ట్ వేసుకున్నాడు, linen shirt, jeans blue jeans వేసుకున్నాడు, మాస్క్ పెట్టుకున్నాడు, క్యాప్ కూడా పెట్టుకున్నాడు, బ్లాక్ కలర్ క్యాప్ పెట్టుకున్నాడు.
నీ మాస్క్ కానీ అట్లా ఏం పెట్టుకున్నాడు?
ఇక్కడ వరకు హ్యాండ్స్ వేసినాడు, క్రాక్స్ వేసినాడు.
నీకేం అనుమానం వచ్చి అప్పుడే ఏమైనా మాట్లాడితే?
అంటే వాళ్ళు మూడు వందల ఆరు అంటే తెలిసిన వాళ్ళేనేమో, వాళ్ళ బంధువులేమో అనుకున్నాం మేము.